హాయ్ ఫ్రెండ్స్, ಎಲ್ಲರಿಗೆ నమస్కార. ఈరోజు నేను second day weight loss challenge తీసుకోనికి సిద్ధంగా ఉండి ఈ రోజుతో వేడి నీళ్ళు చెన్నైతో మొదలుపెట్టా. టేస్ట్ అయితే బాగుంది. ఇక గాడి తీసుకొని నాకు ఇష్టమైన ప్రకృతికి దగ్గరగా ఉన్న నాకు ఇష్టమైన పార్కుకి వెళ్ళాను. అక్కడ ఈ రోజా పువ్వు ఉంటే మీకు కొంచెం క్లిప్ ఇచ్చాను. ఎంత అందంగా ఉంది కదా ప్రకృతి, ఎప్పుడైనా ప్రకృతి ఎంత అందంగా ఉండవు. ఇక మొదలెడదామా? ఫస్ట్ వార్మప్ చేశాను. బాడీ అంతా అలా వార్మప్తోనే ఫస్ట్ మొదలు పెట్టాలన్నమాట. తర్వాత మన డైలీ రొటీన్ ఎక్సర్సైజ్ని, ఆ ఫ్యాట్ బర్నింగ్కి మెయిన్ ఫోకస్ పొట్ట మీద కాబట్టి మనకు ఎంత ఓపిక ఉంటే అలా చేస్తూనే ఉండాలి. పెయిన్ వచ్చినప్పుడే అక్కడ మనకు బర్న్ అవుతుందన్నమాట. రెస్ట్ తీసుకున్నాను, చేశాను, రెస్ట్ తీసుకుని చేశాము. అలాగే ఓ 15 మినిట్స్ రన్నింగ్ కొట్టాను. ఇంకొద్దురా స్వామి అనేసి మళ్ళీ మన రొటీన్ ఎక్సర్సైజ్ కొంచెం చేసాము. అంతా అయిపోయినాక మన ప్రకృతి వైద్యం తెలుసు కదా, జ్యూస్, కాఫీ తాగే టైం, చిన్నప్పుడు జ్ఞాపకం అది. జామాకాయ వేసి లెమన్ వేసేసి కమ్మగా కూర్చొని ఆస్వాదించా, సూపర్గా ఉంది. నెక్స్ట్ మా వైఫ్ నా కోసం చపాతీ, నా కోసం కర్రీస్ అన్ని రెడీ చేసింది, తినేసా. నెక్స్ట్ డ్యూటీకి.